గుడివాడ టీడీపీ నేతలకు కొడాలి నాని సవాల్ చేశారు. అర్హులకు ఒక్కరికి ఇళ్ల స్థలం ఇవ్వలేదని మీరు నిరూపించగలరా అంటూ సవాల్ చేశారు కొడాలి నాని. నిరూపిస్తే ఎన్నికల్లో పోటీ చెయ్యనంటూ కూడా సవాల్ విసిరారు. టిడ్కో ఇళ్లకు రుణం రద్దు చేస్తామని టీడీపీ హామీ ఇవ్వడం దుర్మార్గమన్నారు కొడాలి. 14 ఏళ్లలో చంద్రబాబు పేదల ఇళ్ల కోసం ఒక్క ఎకరా స్థలం కొన్నారంటూ ప్రశ్నించారు. ఒక్క ఇంటి రుణమైనా రద్దు చేసినట్లుగా నిరూపిస్తే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటాను అన్నారు కొడాలి నాని.
సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మీకు దమ్ముంటే ఎవడన్నా నేను కూడా వస్తా. ఈ గుడివాడ పట్టణంలో మేము లబ్ధిదారులము, మాకు ఇంటి స్థలం రాలేదు, ఇల్లు రాలేదని కనుక ఒక్కళ్ళతో కూడా చెప్పించిన ఎన్నికల్లో పోటీ చేయను. మీరేం చేశారు యాదవలో? మీ 14 సంవత్సరాలు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎక్కడన్నా ఒక ఎకరం పొలం కొన్నారు ఈ గుడివాడ పట్టణంలో కానీ ఈ గుడివాడ పరిసర ప్రాంతాల్లో కానీ? ఎవరికన్నా ఒక ఇంటి పట్టా ఇచ్చారా?
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్ దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
లేకపోతే ఎవరికన్నా ఒక ఇల్లు కట్టుకుంటానికి లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు టిడ్కో ఇల్లు కడితే దానికి 3 లక్షల లోన్ ఉంది, అది మేము రద్దు చేస్తామని చెబుతారు. 14 సంవత్సరాల చరిత్రలో చంద్రబాబు నాయుడు ఏ ఇంటి మీదైనా రుణాన్ని రద్దు చేసి పట్టా వాళ్ళకి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసేయడానికి కనుక చూపిస్తే నేను రాజకీయాలు వదిలేసి.